ఆరోగ్యంపై విద్యార్థులకు అవగాహన కార్యక్రమంలో పాల్గొన్న చిన్న పిల్లల వైద్య నిపుణులు డాక్టర్ హరినాథ్. వనపర్తి జిల్లా కొత్తకోట పట్టణ కేంద్రంలోని నివేదిత పాఠశాలలో ఆరోగ్య భారతి ఆధ్వర్యంలో విద్యార్థులకు అవగాహన సదస్సు నిర్వహించడమైనది. ధన్వంతరి జయంతిని పురస్కరించుకుని జిల్లా వ్యాప్తంగా పాఠశాల విద్యార్థులకు అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని ఆరోగ్య భారతి జిల్లా అధ్యక్షుడు డాక్టర్ చంద్రశేఖర్ రెడ్డి తెలిపారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన చిన్న పిల్లల వైద్య నిపుణులు డాక్టర్ హరినాథ్ మాట్లాడుతూ, విద్యార్థులు జంక్ ఫుడ్, కూల్ డ్రింక్స్ తీసుకోకుండా ఇంటిలో తయారైన ఆహార పదార్థాలను తీసుకోవడం ద్వారా ఆరోగ్యంగా ఉండవచ్చునని సూచించారు. తల్లిదండ్రులు పిల్లలను ఎల్లవేళలా శుభ్రంగా ఉండేటట్లుగా జాగ్రత్తలు తీసుకోవాలని, వీలైనంత వరకు పాలు, గుడ్లు లాంటి బలమైన ఆహారాన్ని పిల్లలకు అందించడం ద్వారా ఆరోగ్యాన్ని కాపాడవచ్చని సూచించారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రిన్సిపల్ చంద్రయ్య, కోఆర్డినేటర్ స్వప్న, ఉపాధ్యాయ బృందం తదితరులు పాల్గొన్నారు.
Beloved senior doctor, Doctor B. Harnath sir garu. First of all, I would like to tell you about Arogya Bharati. Arogya Bharati is a volunteer organization. It has been working since uh, for the past twenty three years. So అప్పటి నుంచి ఇప్పటి వరకు ఆరోగ్య భారతి అనేటువంటిది ఆరోగ్యం పైన ఎన్నో రకాల సెమినార్లు, సదస్సులు చిన్నపిల్లలకు కావచ్చు, మహిళలకు కావచ్చు, యువకులకు కావచ్చు, వృద్ధులకు కావచ్చు, చాలా రకాల సదస్సులు నిర్వహించి ఆరోగ్యం పైన అవగాహన కలిగించడం జరిగింది. సో మీకు ఒక విషయం తెలుసు, ఆరోగ్య భారతి యొక్క మెయిన్ విషయం మెయిన్ ఏంటంటే ఆరోగ్య వ్యక్తి, ఆరోగ్య కుటుంబము, ఆరోగ్య సమాజము, ఆరోగ్య దేశం. ఓకే, సో అందులో భాగంగానే ఈ ఆరోగ్య భారతి పనిచేస్తూ ఉంది. మీకు ఒక ప్రావర్బ్ తెలుసు తెలుగులో, నేటి బాలలే నేటి బాలలే గట్టిగా చెప్పాలి my dear friends, నేటి బాలలే. Very good. భారతదేశం అంతా మీ మీరు పెద్దగా అయిన తర్వాత భారతదేశాన్ని మీరే చూసుకోవాల్సి ఉంటుంది కాబట్టి అందుకనే ముఖ్యంగా మీ యొక్క ప్రిన్సిపల్ సార్ గారిని రిక్వెస్ట్ చేసి ఈ యొక్క ఆరోగ్య భారతి కార్యక్రమం ఇక్కడ కండక్ట్ చేయడం జరిగింది. నేను ఎక్కువ టైం తీసుకోను. మీకు చాలా అంటే చాలా విషయాలు మన డాక్టర్ ఇరవై ఐదు సంవత్సరాల ఎక్స్పీరియన్స్ సారు వనపర్తిలో ప్రాక్టీస్ చేస్తుంటారు. ఆ యొక్క సార్ని ఈ కార్యక్రమం తీసుకొచ్చాం కాబట్టి శ్రద్ధగా మీరు విని నేర్చుకొని.
ఇది క్లాస్ అంతే.
ఫస్ట్ ఆరోగ్యాన్ని కాపాడుకోవాలంటే మనం చేయాల్సింది శుభ్రతను పాటించాలి. శుభ్రతను పాటించాలంటే నీట్నెస్. నీట్నెస్ అనేది మనం ఏం చేస్తే వస్తుంది చెప్పండి? శుభ్రత అంటే ఏంది? ఆ నీట్నెస్ ఏం చేస్తే వస్తుంది? ఇక్కడ ఉదయాన్నే ఆరింటి ఆరు గంటలకంత లేసే వాళ్ళు ఎంతమంది ఉన్నారు? అందరూ. Very good. ఉదయం బ్రష్ ప్రాపర్గా బ్రష్ చేసుకోవాలి. అది ఫస్ట్ స్టెప్ మన ఆరోగ్యాన్ని కాపాడుకోవడం. తర్వాత తర్వాత ఏం చేస్తారు? బాతింగ్. బాతింగ్ అది కూడా శుభ్రతను పెంచుతుంది. తర్వాత తినేటప్పుడు ఏం చేయాలి? Wash your hands properly. అది అది ఇవన్నీ ఆరోగ్యానికి సంబంధించిన చిన్న చిన్న చిటుకులు అన్నమాట. ఇవన్నీ శుభ్రత పాటిస్తే ఆరోగ్యం అనేది మనకు దగ్గరలో ఉంటుంది. తర్వాత ఈ ఆరోగ్యాన్ని పాటించాలంటే మీరు ప్రతి పది రోజులకు ఒకసారి, పదిహేను రోజులకు ఒకసారి గోర్లు తీసుకోవడము. ఎందుకంటే గోర్లు బాగా పెంచుకుంటే వాటిల్లో డస్ట్ పేరుకుపోయి ఆ డస్ట్ని అట్లే అది అట్లే పొట్టలోకి పోతుంది, పోయి క్రిములన్నీ. ఈ శుభ్రతను పాటిస్తూ ఉంటూ మెయిన్ తినే విషయంలో, తిండి విషయంలో మనం చాలా జాగ్రత్తలు పాటించాలి. ఏవంటే అవి ఇప్పుడు జంక్ ఫుడ్స్ అంటారు, అంటే తిన.